నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. చంద్రబాబు పచ్చి అవకాశవాది, అధికారం కోసం దేనికైనా తెగిస్తారని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. తిరుమల మహాప్రసాదం విషయంలో చంద్రబాబు చేసింది ఉత్త ప్రచారమేనని సిబిఐ రిపోర్ట్ ద్వారా వెల్లడైన నేపథ్యంలో గురువారం రాంబాబు గుంటూరులో మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు తిరుపతి లడ్డూ ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేశారు. లడ్డూలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారంటూ దుష్ప్రచారం చేశారు. మా మీద కేసులు పెడితే ఎదుర్కొంటాం, కానీ దుష్ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు అవకాశవాది, అధికారం కోసం ఆయన ఎంతకైనా తెగిస్తారు. ఈ విషయం మరోసారి రుజువైందని చెప్పారు. చంద్రబాబు ఆరోపించినట్లుగా తిరుమల ప్రసాదంలో ఎక్కడా జంతువుల కొవ్వు కలవలేదని సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. చంద్రబాబు శ్రీవారిని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయొచ్చా? మీ సమయంలో జరిగిన పాపాలు మాపై రుద్దుతున్నారు. ఇందుకు గాను ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను క్షమిస్తాడా అని అంబటి వ్యాఖ్యానించారు.
ఎంత విచిత్రంగా అనిపించేటటువంటి అంశం, చాలా పెద్ద అంశం. రాష్ట్రంలో ఇవాళ దీని మీద ప్రతి చోట చర్చ జరుగుతున్నటువంటి అంశం. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది హిందువులకు అతి పవిత్రమైనటువంటి దేవాలయాల్లో అగ్రగామిగా నిలబడేటటువంటి దేవాలయం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు వెంకటేశ్వర స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మీరు చూశారు కదా, సిలోన్ నుంచి, మలేషియా నుంచి హిందువులు వస్తే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకుండా వెళ్ళరు పెద్దలందరూ కూడా. అంత పవిత్రమైన పవర్ఫుల్ గాడ్ is Venkateswara Swamy. మన అదృష్టం ఆయన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. రాష్ట్రం అనేక సార్లు విడిపోయినా, మద్రాసు నుంచి విడిపోయినా, తెలంగాణ నుంచి బయటకు వచ్చినా వెంకటేశ్వర స్వామి మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది నిజంగా ఆంధ్ర ప్రజలు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని భావిస్తాను నేను. అలాంటి పవిత్రమైనటువంటి దేవాలయం దురదృష్టం దాన్ని రాజకీయంగా పొలిటికల్గా అందుకున్నారు. జనసేన అధిపతి మెట్లు కడిగాడు. ఎంత దుర్మార్గం అండి. అంతేకాదు, ఇక్కడ జన్మ ఇది శ్రీరామ జన్మభూమికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా ఇదే పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిసింది, అది కూడా తినేశారని చెప్పారు. ఎంత అపచారం అండి. ఇది నిజమా? ఇది వాస్తవమా? దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది.
ఒక సిట్ని ఏర్పాటు చేసింది, ఎంక్వైరీ చేయమంది. ఇవాళ ఎంక్వైరీ రిపోర్ట్ కోర్టులో సబ్మిట్ చేశారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. మీ అందరికీ తెలుసు అంజుమన్ ఇస్లామియా ప్రాపర్టీ గురించి డెబ్బై ఒకటి పాయింట్ ఐదు ఏడు ఎకరాల గురించి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ దాన్ని కూటమి ప్రభుత్వం లాగేసుకోవడానికి పన్నాగాలు చేస్తే దాన్ని వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆందోళన చేస్తుంది. సో దాంట్లో భాగంగానే ముప్పయో తారీఖున మరి మధ్యాహ్నం రెండు గంటలకి నమాజ్ తర్వాత ఒక ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇద్దామని చెప్పి మరి ఆ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కానీ అదే రోజు మరి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి గుంటూరు జీజీహెచ్కి వస్తున్నారని చెప్పి మరి ఒక ప్రోగ్రాం ఫిక్స్ అయింది. దానికోసం మరి అక్కడికి ఇక్కడున్న పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళి దీనికోసం వెళ్తే, పర్మిషన్ కోసం వెళ్తే వాళ్ళ మరి ఈరోజు ఆ రోజే సీఎం ప్రోగ్రాం ఉంది కాబట్టి మరి రెండూ చూసుకోవటం ఇబ్బంది అంటే దానికోసం మేము దాన్ని పోస్ట్పోన్ చేసుకొని వచ్చే నెల ఫిబ్రవరి ఆరో తారీఖున మరి పోస్ట్పోన్ చేసుకున్నాం, అదే జుమ్మా నమాజ్ తర్వాత. మరి ఆ రోజు నిన్న అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది ఈ విషయం గురించి.
కేంద్రం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను ఉపసంహరించాలని కోరుతూ ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చినట్లు ఏఐటీయూసీ నగర కార్యదర్శి మాల్యాద్రి తెలిపారు. కార్మిక వ్యతిరేక చట్టాల రద్దు, మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్ డీఏలు, గ్రాట్యుటీ విడుదల చేయాలని కోరారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళనలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
వినయ్ వినయ్ అనే కుర్రోడిని పంపించారు.
నువ్వు మమ్మల్ని బస్సు కొట్టి మాకే
ఎమ్మెల్యే గారు
టీ తాగాక తెద్దాలి, రెండు రూపాయలు అయిపోతాయి కదా. తమ్ముడు టీ కూడా చెప్పలేదు.
తీసుకెళ్తాను.
పన్నెండున దేశవ్యాప్తంగా కార్మిక సమ్మె జరగబోతా ఉంది. ఆ సమ్మెలో మున్సిపల్ కార్మికులంతా కూడా పాల్గొనబోతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సమ్మె నోటీస్ కూడా కమిషనర్ గారికి, అశోక్ గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్త సమస్యలే కాకుండా ఈ నగరానికి సంబంధించి మచ్చర్లకు సంబంధించి రోడ్ల మీద మచ్చలు వేస్తూ ఉన్నారు. గతంలో లాగా సచివాలయాల వద్ద కాకుండా పాత మచ్చర ఆఫీస్ దగ్గరే మచ్చరేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే బదిలీ కార్మికులకు సంబంధించి రెగ్యులర్ కార్మికులుగా కొనసాగించాలని, ఆ ఖాళీల్లో ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీల్లో వాళ్ళని అడ్జస్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మరి పర్మనెంట్ కార్మికులకి అరవై రెండు వయసుగా నిర్ధారణ జరుగుతూ ఉంది. కానీ ఆప్కాస్ కార్మికులు మాత్రం అరవై రెండు ఉన్నదాన్ని అరవైగా చేశారు. కానీ అరవై రెండుని అరవై రెండుగా కొనసాగించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, వీటన్నిటికంటే ప్రధానమైనది ఏదైతే పనిచేస్తూ చనిపోయారో ఆప్కాస్ కార్మికులుగా పనిచేస్తూ చనిపోయిన వారి పిల్లలకి గతంలో మరి ఆప్కాస్లో అవకాశం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అవకాశం లేకుండా చేయటం జరిగింది. వారి అందరిని కూడా విధుల్లోకి ఏదైతే ఇప్పటికే మరి అప్లై చేసి ఉన్నారు వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని, చనిపోయిన వాళ్ళ పిల్లలకు కూడా అవకాశం కల్పించాలని, గతంలో మాదిరిగానే కొనసాగించాలని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే ప్రధానమైంది మరి ఎలా నగరాలు పెరిగిపోతూ ఉన్నాయి, విస్తరణ పెరిగిపోతూ ఉంది, కానీ కార్మికుల సంఖ్య పెరగటం లేదు. కాబట్టి కార్మికుల సంఖ్యను కూడా పెంచాలని కోరుతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సరెండర్ లీవ్ సంబంధించి పర్మనెంట్ కార్మికులకి పెండింగ్లో ఉంది, ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు కాబట్టి వెంటనే మున్సిపల్ కార్మికులు కూడా సరెండర్ లీవ్ని అందజేయాలని, వాటితో పాటు డిఏలు ఇంక్రిమెంట్లు అన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చేయాలని కోరటంతో పాటు పని భద్రతకు సంబంధించి మరి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని కాదని ఇలా పది గంటలు పనిచేయాలంటా ఉన్నారు. దాన్ని విరమించుకొని ఎనిమిది గంటలనే పని దినాన్ని కొనసాగించాలని కూడా ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే మరి ప్రధానంగా ఈ రోజున్న పరిస్థితుల్లో మరి సామాన్లు
సమస్యల పరిష్కారం కోరుతూ సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యవేదిక చేపట్టిన ఆందోళనలో మూడో రోజుకు చేరింది. ఈ సందర్భంగా సంఘ నాయకులు వెంకటరామయ్య తదితరులు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులకు ప్రతి ఐదు సంవత్సరాలకు వేతన సవరణ చేయాలన్నారు. హెచ్ఆర్ఏ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కాని ఎడల ఫిబ్రవరి పదహారు నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని హెచ్చరించారు.
స్టేట్ లో ఏ సహకార సంఘం అయితే ఇంబ్యాలెన్స్ ఉందో అవన్నీ వర్కౌట్ చేసి మాకు క్లియర్ చేయాలి. అందుకని దయచేసి ఐక్యతని కాపాడుకోవడానికి మీరందరూ కూడా చేయి రివిజన్ చేయాలి.
నుంచున్న వాళ్ళందరూ ముందుకు వచ్చేయండి, డయాస్ మీదకి వచ్చేయండి.
మాకు ఐదు సంవత్సరాలు అయింది, పే రివిజన్ చేయాలని వెళ్ళాం గవర్నమెంట్ దగ్గరికి.
వెనక నిలబడ్డ వారు అందరూ డయాస్ ముందుకు రండి.
వాళ్ళే చెప్పారు, ఇప్పుడు మేము ఎండి గారు కూర్చుంటే ఇలా మాట్లాడాడని. ఇవన్నీ కరెక్ట్. అసలు వెనక్కి ముందుకు తిప్పారు. మూడోసారి మనం పెద్ద పోరాటం చేసిన తర్వాత మూడోసారి మనకి జీవో ఇచ్చినాడు.
ముందుకు రండి అన్న. వెనక వెనక నిలబడ్డ ముందుకు వచ్చేసేయండి, ముందుకు వచ్చేయండి. ముందుకు
ఒకటి అడిగారు అన్నారు కాబట్టి రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో.
రమేష్ కింద పెట్టలే.
అలాగా ఎప్పుడూ మనం ఐక్యతతోటి మన హక్కుని సక్రమంగా అడిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇందులో మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. యాభై ఒకటి సాధించుకున్న తర్వాత అందులో ఇరవై ఐదు పర్సెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు నా సర్వీస్ అయిపోయింది. అప్పటికి వచ్చింది రైట్, వచ్చినా నేను హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సర్వీస్ ఉంది, నేను ఇంకా సర్వీస్ చేయదలుచుకోలేదు, నా ఉద్యోగులకి మంచి సేవ చేస్తున్నాను, నా సొసైటీకి మంచి సేవ చేస్తున్నాను, నాకు వద్దు సార్ అని ఓ పదివేలు జీతం.
వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ పిఎస్ఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మరియు జేఏసీ సభ్యులు. ఈరోజు మూడవ రోజు నిరసన వంటవారు కార్యక్రమంలో మూడవ రోజు భాగంగా ఈరోజు మన అనంతపురం జిల్లా ఎన్టీఆర్ జిల్లా సహకార సంఘ ఉద్యోగులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రెండు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి మూడు రోజుల నుంచి ఆర్సీఎస్ కార్యాలయం ముందు మనం ఈ కార్యక్రమం చేస్తున్న ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఇంకా దీన్ని ఇంకా బాగా ఉధృతం చేసి ఈ కార్యక్రమం అయ్యే వరకు ఇదే విధంగా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే మా కోరికలను కూడా ఎంబటనే కనుక పరిష్కరించకపోతే రేపు పదమూడో తారీఖు ఆర్ఎస్ఎస్ ముట్టడించడం, అలాగే ఇరవై పదహారో తారీఖు ఫిబ్రవరి పదహారు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళడానికి కూడా జేఏసీ నిర్ణయించింది. ఎంప్లాయీస్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత పదహారో తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళినప్పుడు ఈ మా కోరికలు తీరిస్తే మేము కూడా ప్రభుత్వాన్ని కలెక్షన్ టైంలో సహకార సంఘాలు కూడా దెబ్బతినకుండా బాగా సహకరించి పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఏపీపీఎస్ఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, జేఏసీ కమిటీ. ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో రైతాంగానికి ఎన్ను ఎన్ను ఎన్నుముఖంగా ఉండి సర్వీస్ ఇచ్చే ఉద్యోగస్తులం, చిన్న ఉద్యోగస్తులం. కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో హెచ్ఆర్ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా లాస్ట్ క్యాబినెట్లో జీవో నెంబర్ థర్టీ సిక్స్ ఇవ్వడం జరిగింది. ఆ అమలుకు నోచుకోలేదు. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ కొత్త మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్లో థర్టీ సిక్స్ అమలు అవుతుందని చెప్పేసి దపదపాలుగా ఈ రెండు సంవత్సరాలుగా నాయ కింజరాపు అచ్చెన్నాయుడు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ఉన్న అధికారుల సూచనలో ఏమో ఎక్కడో ఇదవుతుందనే ఉద్దేశంతో ఎన్ని ఎన్ని రోజులు చేసినా కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము ఆందోళన కార్యక్రమం గత డిసెంబర్ ఆరో ఐదో తారీఖు నుంచి ఆందోళన ఈనాటికి యాభై ఐదు.
న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కోసం గత కొంతకాలంగా దఫదఫాలుగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు నిర్వహిస్తూనే ఉన్నాం. విజయవాడలో గత ఇరవై తొమ్మిదో తారీఖున గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున మహాధర్నా కూడా నిర్వహించాం. కానీ స్పందించలేదు. మా డిమాండ్లు ఒకటే, జీవో ముప్పై ఆరు మీరు విడుదల చేసినటువంటి జీవోలో ఏదైతే మీరు అమలు పరచాల్సిన అంశాలు ఉన్నాయో వాటిల్ని ఎట్టి పరిస్థితుల్లోనే అమలు పరిచి తీరాలి. అది మా ఫస్ట్ డిమాండ్. రెండోది, గ్రాట్యుటీని రెండు లక్షల సీలింగ్ పెట్టారు. ఆ సీలింగు
రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రూపొందించిన పదవ తరగతి స్టడీ మెటీరియల్ ను ఎస్టీఏ కర్లపాలెం మండల ఆర్థిక కార్యదర్శి శ్రీ బూర్ల సుబ్బారావు ఆర్థిక సహకారంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎంవి రాజుపాలెం నందు విద్యార్థి విద్యార్థులకు ఉచితంగా ఎస్టీయూ కర్లపాలెం మండల శాఖ ఆధ్వర్యంలో పంపిణీ చేయడమైంది. కర్లపాలెం మండల విద్యాశాఖాధికారిని శ్రీమతి డాక్టర్ ఎన్ విజయశ్రీ మెటీరియల్ ను ఆవిష్కరించి విద్యార్థులు బాగా చదివి వంద శాతం ఉత్తీర్ణత సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి బొంతా వెంకటేశ్వర్లు, కర్లపాలెం మండల అధ్యక్ష కార్యదర్శులు Y Guderangaiah, O Srinivasarao, R Apparao, Girishakumari, Subhashini, Raghavendra, Srinivasarao, Madhavareddy, Harika తదితరులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎంవి రాజు పాఠశాల యందు ఎస్టీయు యూనియన్ నాయకులు, మా సోదరులు, మా ఊరే జిల్లా ప్రధాన కార్యదర్శి బొంత వెంకటేశ్వర గారు, అప్పారావు మేస్టారు, శ్రీనివాసరావు గారు, మన గుడారంకయ్య మేస్టారు, అలాగే వీరంతా వచ్చి యూనియన్ తరఫున మరి గౌరవనీయ ఎంఈ గారు కూడా వచ్చున్నారు. ఇదే సమయంలో పిల్లలు బాగా చదివి మన మండలాన్ని జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంచాలనే సంకల్పంతో వారు మనకి విద్యార్థులందరికీ మెటీరియల్ అందించడం జరిగింది. ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి మెటీరియల్ని ఉపయోగించుకుని మా విద్యార్థులు మంచి ఫలితాలు సాధించాలని, అందరూ పాస్ అవడమే కాకుండా అందరు పిల్లలు ఐదు వందల మార్కులు పైనే తెచ్చుకుని మండలంలో ప్రథమ స్థానంగా నిలవాలని నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఆ మెటీరియల్ ఇచ్చినటువంటి ఎస్టీ యూనియన్ వారికి మా ఉపాధ్యాయులు, మా విద్యార్థులు, మా గ్రామస్తుల తరఫున వారందరికీ ధన్యవాదాలు. ఇది ఒక మంచి కార్యక్రమం. విద్యా దానం లాంటిది, అన్ని దానాల కంటే గొప్పది. ఆ విద్యార్థులు చదువుకుని ఉన్నతమైన స్థితికి వెళ్తే ఆ కుటుంబమే మారిపోతుంది. ఆ కుటుంబం మారితే ఆ గ్రామం మారుతుంది. ఆ గ్రామం మారితే రాష్ట్రమే అభివృద్ధి పదంలో వెళుతుంది విద్య ద్వారా. కనుక విద్యా వ్యాప్తిలో ఈ విధంగా విశేషమైన కృషి చేస్తున్నటువంటి మా ఉపాధ్యాయ యూనియన్ సోదరులకి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఆశీస్సులు తీసుకుని మా పిల్లలు ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో ముందుకు వెళ్తారని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవనీయ ఎంఈఓ గారికి, మా ఉపాధ్యాయులకి, అలాగే యూనియన్ బాధ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. సెలవు. జై హింద్.
యువత క్రీడల్లో రాణించేందుకు ప్రభుత్వం అవసరమైన అన్ని వసతులు కల్పిస్తుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. బుధవారం రాత్రి బాపట్ల జిల్లా కేంద్రంలోని ఇండోర్ స్టేడియాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా స్టేడియంలో ఉన్న క్రీడా వసతులు, మౌలిక సదుపాయాల నిర్వహణ, శిక్షణా కార్యక్రమాల అమలు తదితర అంశాలను ఆయన పరిశీలించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ క్రీడాకారులు క్రమశిక్షణతో సాధన చేస్తూ జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు సాధించాలని ఆకాంక్షించారు. క్రీడా వసతుల మెరుగుదల కోసం సంబంధిత అధికారులకు అవసరమైన సూచనలు ఇచ్చారు. అనంతరం స్టేడియంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులతో కలెక్టర్ మాట్లాడి వారి అవసరాలను, సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ప్రపోజల్స్ పెట్టారు సార్ మన మేడం గారు. అట్లాగే వాలీబాల్ కూడా పెట్టారు సార్.
ఇంకేముంది? You carry on. మీరు
What is that? What is that? ఇంకా లేకపోతే మేము ఏం చేసామంటే చీరాల్లో ఉంటే తెప్పించాం సార్. నేను వచ్చిన తర్వాత
సో ఇక్కడ మీరు ఏమేమి చేస్తా ఉన్నారు?
ఇక్కడ బ్యాడ్మింటన్.
ఎక్కడ వాళ్ళు?
మన పిల్లలు సార్, మన స్కూలు మండలం పెద్ద సార్ వీళ్ళ
స్కూల్. ఇక్కడ ఏముండింటే బాగుండేది అనిపిస్తుంది మీకు? క్లియర్.
ఇంకా మిగతా ఇండోర్ మీ పర్చూరు అక్కడ కూడా చేస్తాం, చేయలేదు సార్, చేస్తాం సార్. ఎక్కడైతే మనకి అవైలబిలిటీ గ్రౌండ్స్ ఉన్నాయో అక్కడ సో నేను పోస్ట్ లాగా తయారు చేయించి నేను పోవాలన్నామని అందరికీ చేస్తాను సార్.
అంటే జిల్లాలో అన్ని management, sports, education, social welfare, tribal welfare, school education, college education, అందరిది పీఈడీస్, టీఈడీస్.
Sports
మీరు కోచెస్, ఈ coaches, all management, P E Ds, T E Ds, private, government అన్ని కలిసి ఒక వాట్సాప్ అందులో.
sure sir.
భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని హరే రామ హరే కృష్ణ ఏకనామ సంకీర్తన పారాయణం గత ఆరు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామని గ్రామ పెద్ద ఉప్పే నరసింహారావు అన్నారు. కర్లపాలెం తెలకపాలెం రామాలయం ప్రాంగణంలో అర్చక స్వామి అగ్నిహోత్రం అపలాచారులు ఆధ్వర్యంలో శ్రీరామ భక్తులు ఏకనామ సంకీర్తనను ప్రారంభించారు. ఈ సందర్భంగా అపలాచారులు నరసింహారావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప్పే రాజలక్ష్మి, అకిశెట్టి శ్రీకాంత్, వెంకటేశ్వర రెడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు.
సందర్భంగా ప్రతి సంవత్సరం వార్షికంగా ఈ హరే రామ సంకీర్తన మన సంవత్సరాల్లో జరుగుతుంది. అలాగే ఈ రోజున భీష్మ సందర్భంగా హరే రామ సంకీర్తన ఏకాహం ప్రారంభం చేస్తున్నాం. భక్తుల సహకారంతో భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి చేరుకుంటున్నా భక్తులు మనం చేస్తున్నాం.
కర్లపాలెం ప్రజలకు విజ్ఞప్తి అండి. ఈరోజు కర్లపాలెము సెంటర్ నుంచి గణపురం వెళ్ళే రోడ్లో ఉన్నటువంటి తెలగపాలెంలో ఉన్న శ్రీరామ మందిరం వద్ద ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ఏకనామం అనే కార్యక్రమము ప్రారంభించడం జరిగిందండి. ఇది గత ఐదు సంవత్సరాలు కంప్లీట్గా జరిగింది. ఇది ఆరో సంవత్సరము. ప్రతి సంవత్సరం ఇట్లాగా భీష్మ ఏకాదశి రోజున ఒక ప్రత్యేకతగా తీసుకొని ఈ దేవస్థానం తరపున భక్తులందరూ వేంచేసి ఈ కార్యక్రమాన్ని ఇది ఆరో సంవత్సరంతో మొదలుపెట్టడం జరిగిందండి. ఇది ఆరు సంవత్సరాలు అయ్యింది భీష్మ ఏకాదశి. ఈ ఈ రోజున మంచి పర్వదినముగా గుర్తించి ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం జయప్రదం చేస్తామని మరియు కర్లపాలెం పుర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని.
వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని అది.
హెల్మెట్ ఉంటే ప్రాణాలు కాపాడుకోవచ్చని కర్లపాలెం ఎస్ఐ రవీంద్ర అన్నారు. గురువారం బాపట్లలో వెల్లటూరు బైపాస్ రోడ్లో కర్లపాలెం దగ్గరలో అనగా సతీష్ ఆక్వా పరిశ్రమ వద్ద జరిగిన సంఘటన కావున ప్రయాణికులు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించి ప్రయాణం చేస్తే ప్రాణాపాయం ఉండదని ఆయన అన్నారు. ప్రమాదం జరిగిన చోటు స్థానిక పోలీసు వారు వెళ్లి విచారణ చేపట్టారు. ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ పద్ధతిపై పనిచేస్తున్న ఉద్యోగస్తుల పనితీరు జిల్లా స్థాయి అధికారులు గుర్తించి వారికి అవార్డులు ఇచ్చి ప్రోత్సహించడం అభినందనీయమని మండల విద్యాశాఖ అధికారులు చావలి వనజాక్షి, కె రమేష్ బాబులు పేర్కొన్నారు. అమృతలూరు మండలం విద్యా వనరుల కేంద్రంలో కాంట్రాక్ట్ పద్ధతిపై డేటా ఎంట్రీ ఆపరేటర్ గా పనిచేస్తున్న ఎలవర్తి కోటేశ్వరరావు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో చేసిన సేవలను గుర్తించి ఉత్తమ కంప్యూటర్ ఆపరేటర్ గా ఈ నెల ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే సందర్భంగా డీఈఓ డి శ్రీనివాస్ ప్రశంసా పత్రం మెమోంటోను అందజేశారు. ఈ క్రమంలో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో గురువారం పలువురు గ్రామస్తులతో కలిసి కోటేశ్వరరావుకు నూతన వస్త్రాలు, పుష్పగుచ్చం అందించి దుశాల్వాలతో ఘనంగా సత్కరించారు.
మాకు ఇక్కడ ఈ మా అంటే ఇది ఒక ఏడ మూల ఉంటుంది, ఇది ఒక ఆఫీసు. ఇక్కడికి రావాలంటే పని అవసరం ఉండే వాళ్ళు వస్తారు తప్పితే వేరే వాళ్ళు రారు, ఏదో వరకు చూసి వెళ్దామని. మరి అట్లాంటి ప్రాంతానికి ఈరోజు మరి మా కోటేశ్వరరావుకి ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా ఉండ మా కోటేశ్వరరావుకి మరి అవార్డు రావటం ఒక గొప్ప విషయం. ఎందుకంటే అవార్డు ఇచ్చేదానికి అర్హత ఉన్న వ్యక్తి ఆయన. అది అసలు ఎప్పటి నుంచో రావాలి, కానీ ఇప్పటికి వాళ్ళే గమనించి వాళ్ళకై వాళ్ళే. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఒక అవార్డు రావాలంటే మనం అప్లై చేసుకోవాలి. నేను అయ్యా నేను ఫలానా ఈ పనులు చేశాను, ఇది నేను సాధించాను, నేను అది చేశాను. తగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కోటేశ్వరరావు. నాకు.
చాలా చాలా సంతోషంగా ఉందండి. కోటి మంచి వర్కరు, బాగా ఏ టైం అయినా, ఎట్ ఎనీ టైం టీవీలో అట్లనే ఏ టైంలో ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మాధవరావు గారు, thank you అండి, thank you.
ఎయ్యన్నా కూడా ఎంఈఓ గారికి ఎంఈఓ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి అన్ని కార్యక్రమాలు చేస్తూ మరి జిల్లాలో ఇంతవరకు నాకు తెలిసి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి మరి అవార్డు ఇవ్వడం అనేది లేదు. మరి ఈ సంవత్సరమే ఇచ్చినట్టు తెలుస్తుంది. అది కూడా గుంటూరు జిల్లా బాపట్ల జిల్లాలో ఇద్దరికి, మన బాపట్ల రెవెన్యూ డివిజన్ ఒకడు, చీరాల రెవెన్యూ డివిజన్ ఒకరికి ఇచ్చారని తెలుస్తుంది. మరి వాస్తవంగా కోటేశ్వరరావు పదహారు సంవత్సరాల నాడు మరి ఉద్యోగంలో చేరటం, అప్పుడు నాలుగు వేల ఐదు వందలకు చేరారు. ఇప్పుడు ఏదో ఇరవై మూడు వేలే వస్తుంది. మరి కాంట్రాక్ట్ ఉద్యోగం, మరి ఎప్పుడైనా ఎవరికైనా పర్మనెంట్ ఉద్యోగస్తులకి అవార్డులు ఇస్తుంటారు మరి జిల్లా స్థాయి. మరి కోటేశ్వరరావు రావటం అందులో మా అందరికీ ఆప్తుడు.
చీరాల స్థానిక Saint Ann's College of Engineering and టెక్నాలజీలో డేటా సైన్స్ విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన రెండు రోజుల వర్క్ షాప్ విజయవంతంగా ముగిసింది. ఈ మేరకు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు, కరెస్పాండెంట్ శ్రీమతి లక్ష్మణరావు ఒక ప్రకటన విడుదల చేశారు. కళాశాల principal doctor K Jagadish Babu మాట్లాడుతూ మారుతున్న సాంకేతిక కాలంలో డేటా ఇంజనీరింగ్ పై పట్టు సాధిస్తే కంపెనీలలో నిర్ణయాధికారం సమర్థవంతంగా చేయొచ్చని తెలిపారు. డేటా సైన్స్ విభాగాధిపతి డాక్టర్ కె సుబ్బారావు మాట్లాడుతూ ఇటువంటి వర్క్ షాప్లు విద్యార్థుల ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తాయని పేర్కొన్నారు. బీటెక్ విద్యార్థులు ఈ వర్క్ షాప్ కు హాజరవడం ఎంతో ఉపయోగకరమైందని మరియు వారి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడటానికి ఈ వర్క్ షాప్ ఎంతో దోహదపడుతుందని డేటా సైన్స్ విభాగాధిపతి తెలిపారు.
మొత్తానికి పంపించు. ఇది కమిట్ రోల్ బ్యాక్. మీరు డిబిఎంఎస్ లో కమిట్ రోల్ బ్యాక్ కమాండ్స్ చదివారా? కమిట్ రోల్ బ్యాక్ ఏ కమాండ్స్ అమ్మా అవి చదవలా? ఇంకా రాలేదు అక్కడ దాకా. సో కమిట్ రోల్ బ్యాక్ అన్నమాట. కమిట్ అంటే కమిట్ చేసేయండి, అన్ని పంపించేయండి. సో రోల్ బ్యాక్ అంటే మళ్ళీ వెనక్కి తీసుకో, ఓకేనా? So this is called idempotent and atomic data pipelines. And okay, first thing installing అంతా అయిపోయింది. ఫస్ట్ వీక్ ఇన్స్టాలింగ్ అయిపోయింది. Second week reading and writing files in Python we know, ఓకేనా? Databases in Airflow, data process data processors in చూసాం కదా, డేటా ప్రాసెసర్స్ డ్రాగ్ చేసాం కదా, డ్రాగ్ చేసి చూపెట్టాం. Those are all processors అన్నమాట. So databases in Airflow అంటే ఇప్పుడు చూసామా, ఇక్కడ మనకి ఎన్ని డేటాబేసెస్ ఉన్నాయి ఇంతకుముందు డిఏజీలో? యా, ఇవన్నీ డేటాబేసెస్.
Airflow కానీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.